అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి స్వాగతం పూలే ఆశయ సాధనకు కృషి చేద్దా మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున గౌడ్ భారత ప్రథమ సామాజిక తత్వవేత్త ఉద్యమకారుడు సంఘ సేవకుడు మహాత్మా పులే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున గౌడ్ అన్నారు శుక్రవారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మెదక్ పట్టణ పార్టీ కన్వీనర్ మామిండ్ల ఆంజనేయులు మాజీ మార్కెట్ మాజీ చైర్మన్ కృష్ణరెడ్డి మాజీ కౌన్సిలర్లు నాయకులతో కలిసి మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున గౌడ్ మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు అనంతరం ఆయన మాట్లాడుతూ సమ సమాజ స్థాపనకు బడుగా బలహీన వర్గాలకు విద్యను అందిస్తూ అన్నిట్లో సమాన హక్కుల కోసం పోరాడిన పూలే ఆస్య సాధనలో అందరం నడుద్దామన్నారు ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తామన్నారు బీసీలు రాజకీయంగా ఆర్థికంగా ముందంజ వేయడానికి మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతో కృషి చేశారని అన్నారు నవనిర్మాణ వెనుకబడిన జాతుల కోసం పోరాటం చేసిన సమరయోధుడు మహాత్మజ్యోతిరావుపులే అని కొనియాడారు ఈ కార్యక్రమంలో కన్వీనర్ మామళ్ల ఆంజనేయులు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి మాజీ కౌన్సిలర్లు భీమరి కిషోర్ జయరాజ్ ఆర్కే శ్రీనివాస్ మాయమల్లేసం నాయకులు లింగారెడ్డి ప్రభురెడ్డి మోచి కిషన్ జుబర్ అహ్మద్ మోహన్ నాయక్ రుక్మచారి తదితరులు పాల్గొన్నారు ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా మెదక్ జిల్లా బారాస పార్టీ కార్యాలయం లోపల మరి ఆ మహానుభావుని ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది మనకు అందరు తెలుసు మహాత్మా జ్యోతిబా పూలే ఒక గొప్ప వ్యక్తి ఈ సమాజంలో చెప్పడమే కాదు చేసి చూపించడం ఆచరణలో కూడా నిజం నిజం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మహాత్మా జ్యోతిబాపులి మరి ఆ రోజుల్లో సమాజంలో తీవ్రమైన వివక్ష ఆ వివక్షను ఎదుర్కోవడమే కాకుండా ఆ వివక్షకు ఒక సరైన మార్గం చూపించి మరి ఆచరణలో చూపించినటువంటి గొప్ప వ్యక్తి మహిళలకు ముఖ్యంగా నాడు మహిళలు చదువుకోవాలి ఇంతకెళ్ళి బయటకు రావాలంటేనే రకరకాల ఆంక్షలు ఉండే ఆంక్షలు కాదు ఇలా సమాజం అభివృద్ధి చెందాలంటే మహిళలు ప్రముఖ పాత్ర పోయించాలి మహిళలు చదువుకోవాలి మహిళలు చదువుతోటే సమాజ అభివృద్ధి అని ఆకాంక్షించి సొంతగా అప్పటికి ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు మరి తానే టీచర్గా తన భార్యకు విద్యాభూతులు నేర్పి తన గొప్ప టీచర్గా తీర్చిదిద్ది ఆ భార్య ద్వారా సావిత్రి పూలే ద్వారా సమాజంలో మహిళలకు అందరికీ కూడా విద్యనందం చేసి ఈ రోజు మహిళలు ప్రపంచంలో మేము సైతం సగభాగంలో అక్కలే కాదు అన్నింట్లో కూడా ఇలా మామూలు కింద కిత ఇంటి గృహిణి నుంచి మొదలు పెడితే విమానాలు అంటే పైలట్ స్థాయి వారు అన్ని రంగాల్లో కూడా మహిళలు ఆ స్థాయిలో ఉన్నారంటే వారు తన ఆద్యుడు మహాత్మా జ్యోతిబా పూలే మరి వారి సతీమణి సావిత్రిబాయి పూలే అంటే తన భార్యకు చదువులు నేర్పి విద్యాభూతులు నేర్పి ద్వారా సమాజాన్ని జాగృతం చేసి తనదారా సమాజాన్ని అభివృద్ధి దశలో తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి పూలే గారు కాబట్టి వారిని ప్రతినిధ్యం మనం స్పందించుకోవాలి మరి వారి ఆశయాలు కొనసాగించాలి అదేవిధంగా మనమందరం కూడా ఏ పని చేసినా ఏ కార్యక్రమం తీసుకున్నా కేవలం చెప్పడమే కాదు మన ఆచరణ కూడా చూపించాలని చెప్పేసి మనకు దిశ నిర్దేశం చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబాపూలే తప్పకుండా వారి సేవలను కొనియాడుతూ మరియు రాష్ట్ర వ్యాప్తంగా జయంతి కావచ్చు వర్దంతులు కావచ్చు ఘనంగా చేసుకు భావి తరాలకు ఒక మంచి మెసేజ్ ఒక మంచి ఆదర్శపరమైన జీవితాన్ని ప్రజల ముందు ఆవిష్కరించేయాలని ప్రయత్నం సందర్భంగా ఎప్పటికీ అప్పుడు తాజా